అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ సృహ్య. నేను obstetrician and gynecologist and maternal and fetal medicine specialist. నేను గాంధీ మెడికల్ కాలేజ్ మరియు ఫెర్నాండెస్ హాస్పిటల్లో ట్రైన్ అయ్యాను. ప్రజెంట్లీ నేను విఘ్నేష్ నర్సింగ్ హోమ్, కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లిలో కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ మదర్కి మూడో నెలలో చేసే స్కానింగ్, ఎన్టీ స్కానింగ్, దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్, దాని ఇంపార్టెన్స్ గురించి ఆ, వివరించబోతున్నాను. ఇప్పుడు ఎన్టీ స్కానింగ్ అంటే ఏంటి అంటే, ఎన్టీ అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అంటాం. అంటే బేబీ నెక్ దగ్గర ఫ్లూయిడ్ మనం మెజర్ చేస్తాం స్కానింగ్లో. బేబీ స్కల్ బోన్కిను బేబీ స్కిన్ మధ్యలో ఉన్న డిస్టెన్స్ మనం మెజర్ చేస్తాం. అది నార్మల్ రేంజ్లో ఉందా, ఎక్కువ ఉన్నదో చూసుకుంటాం. అండ్ దానితో పాటు బేబీకి నోస్ బోన్, నాసల్ బోన్ ఏర్పడిందా లేదా, ప్లస్ బేబీ హార్ట్ లోపల వాల్వ్స్లో ఏమైనా లీకేజ్ ఉన్నదా లేదా, ట్రైకస్పిడ్ రిగర్జిటేషన్ అంటాం, అదేమన్నా ఉన్నదా లే అండ్ బేబీ స్టమక్ దగ్గర బ్లడ్ ఫ్లో ఎట్లా ఉంది, డక్టస్ వినోసిస్ అంటాము, అందులోపల బ్లడ్ ఫ్లో నార్మల్గా ఉన్నదా లేదా, ఇది చెక్ చేస్తాం. మెయిన్ ఈ నాలుగు పారామీటర్స్ చూస్తాం. అండ్ ఈ నాలుగు పారామీటర్స్ తోటి మనం చూసుకున్నట్టయితే ఎన్టీ స్కానింగ్లో బేబీకి క్రోమోజోమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఎస్పెషల్లీ ట్వంటీ ఫస్ట్ ఇరవై ఒకటవ క్రోమోజోము, పద్దెనిమిదవ క్రోమోజోము, పదమూడవ క్రోమోజోమ్, ఈ మూడు క్రోమోజోమ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా లేదా మనకి almost eighty five to ninety percent వరకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఏంటి అంటే ten to fifteen percent miss అవ్వచ్చు కూడా. సో అందుకని మనం ఏం చేస్తామంటే ఎన్టీ స్కానింగ్తో పాటు స్కాన్ అయిన సేమ్ డే ప్రెగ్నెంట్ మదర్కి మనం బ్లడ్ టెస్ట్ కూడా ఇప్పిస్తాము. అది డబుల్ మార్కర్ టెస్ట్ అంటాం. అందులో మనం మెయిన్ టూ పారామీటర్స్ చూస్తాం, బీటా హెచ్సిజీ అండ్ ప్యాపిఏ అంటాము. ఈ రెండు పారామీటర్స్ మెజర్ చేస్తాం. అండ్ దానితో పాటు అండ్ తల్లి యొక్క వెయిట్, ఆమె ఏజ్, ఆమె ప్రీవియస్ మెడికల్ హిస్టరీ, అంటే ఆమెకి బీపీ, షుగర్ అట్లా ఏమన్నా క్రానిక్ మెడికల్ ఇల్నెసెస్ ఏమన్నా ఉన్నాయా, అండ్ ఫ్యామిలీలో ఏమన్నా పేరెంట్స్కి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ముందు ప్రెగ్నెన్సీస్లో ఏమన్నా బేబీస్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ అయ్యాయా, హెల్తీగానే ఉన్నారా, అండ్ స్పాంటేనియస్గా వచ్చిందా ప్రెగ్నెన్సీ, ఐవీఎఫ్ కన్సెప్షన్, ఈ అన్ని డీటెయిల్స్ కూడా మనం ఒక సాఫ్ట్వేర్లో ఎంటర్ చేస్తాం. ఈ బ్లడ్ టెస్ట్ పారామీటర్స్, ఈ ఈ డీటెయిల్స్ ప్లస్ ఇందాక మనం ఎన్టీ స్కానింగ్లో మాట్లాడుకున్న ఆ నాలుగు పారామీటర్స్ చూసుకుని ఒక సాఫ్ట్వేర్ ప్రకారం మనకి రిపోర్ట్ బేబీకి క్రోమోజోమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్కి హై రిస్క్ ఉన్నదా, లో రిస్క్ ఉన్నదా అట్లా వస్తుంది రిపోర్ట్. ఎస్పెషల్లీ మనం అదే మూడు twenty first, eighteen and thirteenth chromosomes గురించి మోస్ట్ కామన్గా మన పాపులేషన్లో ఈ మూడు క్రోమోజోమ్స్ చాలా కామన్గా చూస్తుంటాము. వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం బ్లడ్ టెస్ట్ కూడా కంబైన్ చేసి చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది.
అండ్ ఇది ఎస్పెషల్లీ మనం ఈ బ్లడ్ టెస్ట్ ప్రెగ్నెంట్ లేడీకి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి మనం జనరల్గా స్కానింగ్తో పాటు ఈ బ్లడ్ టెస్ట్ సజెస్ట్ చేస్తాం. సపోజ్ తల్లి థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటి ఉన్నది అంటే అది అడ్వాన్స్డ్ మెటర్నల్ ఏజ్ అంటాం. సో వాళ్ళకి ఏముంటుందంటే జనరల్గా కూడా ఏజ్ పెరిగే కొద్దీ క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కంపారిటివ్లీ కొంచెం ఎక్కువనే ఉంటుంది. థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు పోలిస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి మనం డబుల్ మార్కర్ కంటే కూడా బెటర్గా తెలుసుకునే డిటెక్షన్ రేట్ ఉండే టెస్ట్ మనం సజెస్ట్ చేస్తాం. అది ఎన్ఐపిటి అంటాం, నాన్ ఇన్వేసివ్ ప్రీనేటల్ టెస్టింగ్ అంటాం. అది కూడా స్కాన్ అయిన తర్వాత మదర్ నుంచి బ్లడ్ శాంపుల్ కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసి మామూలుగా తల్లిలో బేబీ సెల్స్ ఒక డిఎన్ఏ, సెల్ ఫ్రీ డిఎన్ఏ అంటాం, అది కొంతవరకు సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. బేబీ మాయ మాయ దగ్గర తల్లి బ్లడ్ బేబీ బ్లడ్ ఎక్స్చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఆ క్రమంలో మనకి కొంతవరకు డిఎన్ఏ, బేబీ డిఎన్ఏ తల్లి బ్లడ్లో కూడా సర్క్యులేట్ అవుతుంది. సో తల్లి బ్లడ్లోంచి ఆ సెల్ ఫ్రీ డిఎన్ఏ మనం ఎక్స్ట్రాక్ట్ చేసి అందులో బేబీకి క్రోమోజోమ్ స్టడీ చేస్తాం. Especially twenty first eighteen thirteen క్రోమోజోమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మెయిన్ చూస్తాము. దానితో పాటు ఎక్స్ క్రోమోజోమ్ కూడా ఎన్ఐపిటిలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం డబుల్ మార్కర్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ తెలుసుకునే అవకాశం ఉంటే ఈ ఎన్ఐపిటిలో almost ninety nine point nine percent వరకు తెలుసుకునే వీలు ఉంటుంది. అంటే ఇందులో మనకి మిస్ అవ్వే ఛాన్స్ చాలా చాలా తక్కువ. సో అందుకని ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ఈ టెస్ట్ మనం సజెస్ట్ చేస్తాం. అండ్ ఇది ఒక్కటే కాదు, ఇది మెయిన్ క్రోమోజోమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం N T scanning and blood test ద్వారా తెలుసుకోవచ్చు. అది ఒక్కటే కాదు, అది స్ట్రక్చర్ వైజ్ అవయవాలకు సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా కూడా మనం స్కానింగ్లో తెలుసుకోవచ్చు. అది మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే ఫర్ ఎగ్జాంపుల్ యానెన్సెఫలీ అంటాం. అంటే బేబీకి స్కల్ బోన్స్ సరిగ్గా ఫామ్ అవ్వదు, ఫామ్ అవ్వకుండా బేబీ బ్రెయిన్ మొత్తం బయటకు ఎక్స్పోజ్ అయిపోతుంది. అది చాలా సీరియస్ ప్రాబ్లం. అట్లాంటి ప్రాబ్లమ్స్ మనం ఫిఫ్త్ మంత్ టిఫా స్కాన్ వరకు కూడా కాకుండా చాలా ఎర్లీగా ముందరే ఎన్టీ స్కానింగ్ ద్వారా తెలుసుకుని ఎర్లీ డెసిషన్ తీసుకోవచ్చు. అట్లానే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటాం, major open neural tube defects అంటే బేబీ వెనకాల బ్యాక్ బోన్ సరిగ్గా ఫామ్ కాకుండా బేబీ స్పైనల్ కార్డ్ నర్వ్స్ బయటికి కనిపించిపోవటం. సో అట్లాంటి lead serious problems, major heart problems, గ్రాస్గా చేతులు కాళ్ళు రెండు పక్కల ఏర్పడ్డాయా లేదా ఇవన్నీ, అండ్ బేబీ చుట్టూలా కొంతమందికి నీరు చేరిపోతూ ఉంటుంది, హైడ్రాప్స్ అంటాం. సో అట్లాంటి సీరియస్ ప్రాబ్లమ్స్ కూడా మనం ఫిఫ్త్ మంత్ వరకు కూడా ఆగకుండా ఎన్టీ స్కానింగ్లో తెలుసుకోవచ్చు. ఇది ఎస్పెషల్లీ బేబీకి సంబంధించి. అదొక్కటే కాదు, ఎన్టీ స్కానింగ్లో మనకి తల్లికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నదా లేదా కూడా తెలుసుకునే అవకాశం ఉంది ఈ మధ్య కాలంలో అయితే. అదేంటంటే మనం ఎన్టీ స్కానింగ్లో యూట్రైన్ ఆర్టరీస్ అని బ్లడ్ ఫ్లో మెజర్ చేస్తాం. ఇవేంటంటే బేబీకి తల్లి నుంచి బేబీకి బ్లడ్ సర్ సరఫరా చేసేది యూట్రైన్ ఆర్టరీస్. సో ఆ బ్లడ్ ఫ్లోస్ మనం మెజర్ చేస్తాము. దానితో పాటు తల్లి రెండు చేతులు బీపీ చెక్ చేస్తాము. అండ్ దాంతో పాటు మనం డబుల్ డబుల్ మార్కర్లో మనం బ్లడ్ టెస్ట్ లాగా చేసినట్టే ఆ రెండు పారామీటర్స్ కాకుండా మనం పిఎల్జిఎఫ్ అంటాం, ప్లెసెంటల్ గ్రోత్ ఫ్యాక్టర్ అంటాం. ఇది కూడా మనం యాడ్ చేసుకున్నట్టయితే తల్లికి ఇరవై వారాల తర్వాత బీపీ వచ్చే రిస్క్ ఉన్నదా లేదా కూడా మనం ఈ స్కానింగ్ అండ్ బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తెలుసుకునే వీలు ఉంటుంది. అండ్ ఇన్ కేస్ తల్లికి బీపీ వచ్చే రిస్క్ ఎక్కువ ఉన్నది అని వచ్చినట్లయితే దానికి ట్రీట్మెంట్ కూడా ఉంది. ఎకోస్ప్రిన్ ట్యాబ్లెట్ ఇస్తే అది మంచిగా సిక్స్టీ పర్సెంట్ వరకు తగ్గించే ఛాన్స్ ఉంటుంది తల్లికి ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీలో బీపీ రాకుండా. ఇవన్నీ ఎన్టీ స్కానింగ్కి అడ్వాంటేజెస్ అన్నమాట. సో ఖచ్చితంగా ప్రతి ప్రెగ్నెంట్ మదరు లెవెన్ వీక్స్ నుంచి థర్టీన్ వీక్స్ సిక్స్ డేస్ మధ్యలో ఖచ్చితంగా ఎన్టీ స్కానింగ్, దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్ చేయించుకో చేయించుకోవాలి. చేయించుకునేలాగా మనం ఎడ్యుకేట్ చేయాలి. Thank you.